శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం మరియు బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. Guruji Bhavani Raju, phone number 8919346347. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఖచ్చితంగా తులారాశి వారి జాతకులు మీ జీవితంలో జరిగేది ఇదే. సాయంత్రం 6 దాటాక చమత్కారం జరగబోతుంది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరి మంచి మనసు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. గ్రహస్థితులు అనుసరించి వీళ్లకు సమయాలు, పరిస్థితులు ఈ రోజే మారబోతున్నాయి. అనేకమైన మార్పులు జీవితంలో జరగబోతున్నాయి. మంచికి చెడు పొందుకున్నారు, చెడుని చూశారు, కానీ మంచికి మంచి జరగడాన్ని చూసి మీరు చాలా షాక్ అయిపోతారు. దీంతో పాటుగా వీరి యొక్క స్థితిగతుల్లో మార్పు అయితే కలగబోతుంది. ఈ రాశి జీవితంలో ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయో చూస్తే గనక ఖచ్చితంగా ఎదుర్కొన్న కష్టాలు, బాధలు అన్నింటినీ మర్చిపోతారు. మీకు వాటి నుండి విముక్తి కలగబోతుంది. జీవితం అనుకూలదాయకంగా మారబోతుంది. ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరే అవకాశం ఉంది. కాకపోతే మీరు చేస్తున్న పనులు అనేవి కొద్ది కొద్దిగా జరిగినా కూడా పూర్తిగా ఆ పనులు అనేవి ఆలస్యమైనా ఈ రోజు పూర్తి చేస్తారు. రోజు మొదట్లో కొద్దిగా పరిస్థితులు నెమ్మదించిన మీ పనులు తప్పక పూర్తవుతాయని నమ్మకం ఉంచుకోండి. ఎదుటి వ్యక్తి మాటలు పట్టించుకోవద్దు. అలాగే ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు అద్భుతంగా మారే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మీరు చేస్తున్న ఏ పనులు అయితే సగంలో ఆగిపోయాయో, పెండింగ్లో పడిన పనులు అన్నీ కూడా ఈ సమయం నుంచి పూర్తి చేస్తాము, సంపూర్ణమవుతాయి అనే ఒక అవగాహన, ఒక నిశ్చింత మీకు కలగక మానదు. ఈ సమయంలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోనిబ్బరం పెరుగుతుంది. ఆరోగ్య విషయం చూసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశి వ్యక్తులకు సమయానికి ధనం అందుతుంది. అదేవిధంగా అప్పుల బాధ నుంచి ఈ రోజు విముక్తి కాబోతున్నారు. సమాజంలో బంధువుల్లో మీకైతే విలువ పెరుగుతుంది. సమాజంలో బంధువుల్లో మీకైతే విలువ పెరుగుతుంది. ఎక్కడి నుంచో మీకు రావాల్సిన ధనం లేదా మీకు తెలియని ధనం ఉన్నట్లయితే ఈ రోజున చేతికందొస్తుంది. పరపతి బాగా పెరుగుతుంది. ఒక మంచి గుడ్ will మీకు లభించబోతుంది. ఏ పని చేసినా పనికి తగ్గ ప్రతిఫలితం ఇక అందుతుంది అనే ఒక భరోసా వస్తుంది. ఇలాంటి భరోసా ఇచ్చే ఒక వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. ఒక చమత్కార వశ్యమైన చోటు చోటు చేసుకోబోతుంది.
ఎందుకంటే అన్ని ఫలితాలు చక్కగా జరగబోతున్నాయి. ఊహించని విధంగా ప్రతి పని కూడా ఆకస్మికంగా అప్పటికప్పుడు జరిగిపోతుంది. ఒక పని కోసం మీరు ఎంతో కష్టపడుతున్నారు. ఇది చూసి అందరూ మిమ్మల్ని చూసి చాలా గేలి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. అటువంటి పరిస్థితిలో ఉన్న ఈ రాశివారు అందరూ ఇరుగు పొరుగు వారు సైతం కూడా షాక్ అయ్యే శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఆకస్మిక ధనలాభం, విదేశీ యానం, ఇటువంటి ప్రతి విధమైన చమత్కారం అనుకుని శత్రువులకు కూడా మీకు చాలా వరకు ఆశ్చర్యపోయే ఫలితాలు చూసి వారి వెన్నులో వణుకు పుట్టే విధంగా మారిపోతుంది. శుభ పరిణామాలు మీ జీవితంలో భగవంతుని అనుగ్రహంతోనే చోటు చేసుకోబోతున్నాయని చెప్పొచ్చు. ప్రతికూలతలు తప్పించుకుని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించుకోండి.